పైనకు పైనకు పోవాలి, పైనకి, పైన చిలకల.
ఇంతే కరెక్టేనా ఇంకా? కాదు, ఒక్క నిమిషం.
కింది నుంచి వచ్చి అలా అట్లా.
ఇలా పోవాలిగా. ఓకేనా?
అయిపోయిందా? దారం పెట్టినావా? ఇప్పుడు ఇది కడియాయి దారం.
ఏది?
ఈ బేస్ అటు జరుపు, అటు జరుపు, కరెక్ట్గా జరుపు. ఇప్పుడు నువ్వు బ్లౌజ్ స్టిచ్ చేస్తావా? ఇది కట్ చేయి దారం. అక్కడ దారం పిండి అక్కడ కింద కింద కింద.
ఇదా కింద.
అది కట్ చేసినావా? మళ్ళీ ఇంకో బ్లౌజ్ స్టార్ట్ చేసేటప్పుడు ఏం చేయాలంటే, ఆ కింద సూదిలో దారం తీస్తావు కదా, తీసేస్తావు. అక్కడ సూదిలో దారం తీసేయాలి, ఇక్కడ దారం కట్ చేయాలి. ఈ దారం ఈ బ్లౌజ్ అయిపోయింది, ఆ బ్లౌజ్ దారం తీసేస్తావు, అది అట్లే ఉంచుకోవాలి. ఒకవేళ ఊడిపోతే గాలి కట్టి ఇటు అది పైన ఊడిపోతుంది, అది ఒకటి పెట్టుకుంటే సరిపోతుంది. మళ్ళీ ఇంకో బ్లౌజ్కి మనం ఇప్పుడు కింద దారంది వేరే బ్లౌజ్ స్టార్ట్ చేస్తున్నాం, దానికి అటాచ్ చేయాలి.
వేరే వేసేయాలి.
సింగిల్ మూడు ఇట్లా మనం పంపకం చేసేటప్పుడు వేస్తాం కుట్టు, ఆ మూడు వేసేసి కిందికి సాప్స్ ఏదో గుంజు ఒకసారి, సూదుల కింది దారం తీసి.
తీసేయాలి.
ఇప్పుడు గుంజు మూడు, సూది దాకా గుంజు.
ఓకే ఓకే, సూది దాకా వచ్చినాక తీసేయాలనా?
ఆ కొంచెం దారం వేస్ట్ అవుతుంది, వేస్ట్ అయితే మన కానీ పని అయితే మనకు ఫాస్ట్ అవుతుందిగా.
ఓకే, అదే నేను అదే మరి కుట్టు అది అవుతుంది కదా అని.